ఓకే, ఉదయం నుంచి సుమారు పది టీంలు
చిన్న పైకి.
లోగో తిప్పు, బర్న్ అవుతుంది.
అనేక ప్రాంతాల్లో కాకినాడ రూరల్ నియోజకవర్గంలోనూ అదేవిధంగా ముమ్మిడివరం నియోజకవర్గంలో కూడా ఇప్పుడు జరుగుతున్నాయి. క్షేత్రస్థాయిలో ఎంతవరకు ఈ బియ్యం రీసైకిల్ చేసి వీళ్ళు ఇతర దేశాలకి ఎగుమతి చేస్తున్నారో దానిపైన సమగ్రమైన విచారణ జరపాలనే ఉద్దేశంతో ప్రిలిమినరీగా మేము ముందడుగు వేశాం. అందులో భాగంగా ఈ పదిలో ఏడు చోట్ల మాకు రీసైకిల్ రైస్ చాలా స్పష్టంగా జరుగుతుందనేది మనకి ఆధారాలతో సహా దొరికింది. అందులో పెద్ద పెద్ద పేర్లు చాలా ఉన్నాయి, మీ అందరు చూశారు ప్రొద్దు నుంచి. సో ఇంకొంచెం సమయం కావాలి. నేను అన్నట్టు రేపు పదకొండింటికల్లా మీకు ఒక ప్రెస్ బ్రీఫింగ్ చేస్తాం. వీళ్ళందరిపైన సిక్స్ ఏ కింద, అదేవిధంగా మా లీగల్ మెట్రాలజీ తరఫు నుంచి కూడా కేసులు బుక్ చేసి సీరియస్ యాక్షన్ తీసుకుంటాం. మెట్ స్టాక్ ఎంతవరకు ఉందో అంతవరకు సీజ్ చేసి వాళ్ళపైన తీసుకోవాల్సిన చర్యలు ఖచ్చితంగా తీసుకుంటాం. నేను ఉదయం అన్నట్టు ఇది ఊహించని విధంగా కాకినాడని ఒక మాఫియా అడ్డాగా తయారు చేశారు. పేదవాడి పొట్టగొట్టి ఓ కుటుంబానికి ఉపయోగపడే విధంగా దుర్మార్గంగా ఇన్ని సంవత్సరాల నుంచి వీళ్ళు నడుపుకున్నారు. ఐదు సంవత్సరాల క్రితం మీరు లెక్కలు చూస్తే రెండు వేల పంతొమ్మిదిలో ఎట్లా ఉండేది, రెండు వేల ఇరవై నాలుగులో ఎట్లా ఉందనేది చూస్తే ఆశ్చర్యపోతారు. కేవలం ద్వారంపూడి కుటుంబం, వాళ్ళ అనుచరులు, కొంతమంది అధికారులు కూడా. ఇప్పుడు ఉదాహరణకి మీకు ఇప్పుడు నేను ఇంతకుముందే నేను సర్లా ఫుడ్స్కి వెళ్ళాను. దిగ్గానే ఇక్కడ ఏం లేదు, అంతా ఓకే అని చెప్పారు. నాకు ఎందుకు అనుమానం వచ్చి లోతుగా చెక్ చేస్తే అక్కడ కూడా దొరికింది. సో అధికార యంత్రాంగాన్ని కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా, దయచేసి అవి మానుకోండి. ఒక ప్రక్షాళన కోసం, నిజాయితీగా పనిచేయడానికి కోసం ప్రతి ఒక్కరూ ముందుకెళ్దాం. ప్రజలు ఈ ప్రభుత్వం పైన ఎంతో విశ్వాసంతో, నమ్మకంతో, ఒక మార్పు వస్తుందని నమ్మకంతో ఓటేశారు. మేము ఎవరూ కూడా అటువంటి పొరపాట్లు చేయకుండా నిజాయితీగా ముందుకెళ్తున్నప్పుడు అధికార యంత్రాంగం కూడా మాతో పాటు నడవాల్సిందే. ఇందులో ఎవరిని కూడా వదిలే ప్రసక్తే లేదు. దానికి ప్రిపేర్ అవ్వాలి. ఆ విధంగానే మనం పనిచేసుకుంటూ వెళ్ళాలి. సో ప్రొసీజర్ ఉంటుంది.
సార్, నమూనాలు ఏమైనా సేకరించారా?
అవునమ్మా, నమూనాలు తీసుకున్నాం, చాలా స్పష్టంగా మాకు ఆధారాలు దొరికినాయి. ఇందాక మీరు చూశారు సిఎంఆర్ రైస్ అంటే ఏ విధంగా రీసైకిల్ రైస్ ప్యాకెట్లు, ట్యాగులు అన్నీ కూడా మిల్లు పైనే పడున్నాయో కొంతమందికి ఇన్ఫర్మేషన్ వచ్చింది మేము వస్తున్నామని. సో హడావిడిగా మొత్తం క్లీన్ చేసి పెట్టుకున్నారు. నో ప్రాబ్లం, ఇది ఒక్క రోజుతో అయ్యేది కాదు. ఇప్పుడు ఈరోజు మేము చేసిన ఈ ఎక్సర్సైజ్ని ఇంకా కొనసాగిస్తాం. ఖచ్చితంగా స్థానికంగా ఉన్న రెవెన్యూ సిబ్బంది, మా సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ నుంచి ఉన్న సిబ్బంది అందరూ కూడా సమాయుతంగా ఎక్కడ పొరపాటు లేకుండా ఇది వన్స్ అండ్ ఫర్ ఆల్ ప్రక్షాళన జరగాల్సిందే. ఆఖరిలో క్షేత్రస్థాయిలో పాపం వినియోగదారుడు ఎదురు చూస్తున్న తెల్ల రేషన్ కార్డు కోసం మేము అందించే ఈ సరుకుని నూటికి నూరు శాతం నిజాయితీగా చేరాలి. ప్రభుత్వానికి నష్టం కలిగించారు వీళ్ళు. ముప్పై తొమ్మిది రూపాయలు పెట్టి మేము కిలో బియ్యం మేము తీసుకొస్తుంటే ఏడెనిమిది రూపాయలకి పేదవాడి దగ్గర కొనేసి దుర్మార్గంగా వీళ్ళు ఇరవై పాతిక రూపాయలు సంపాదించి ఇతర దేశాలకు ఎక్స్పోర్ట్ చేసుకుంటున్నారు. ఆ స్థాయిలో జరిగింది కాకినాడ పోర్ట్ నుంచి. ఎట్టి పరిస్థితిలో ఈ ప్రక్షాళన జరుగుతుంది. Whoever is responsible, whoever జరుగుతుంది, పంచనామా జరుగుతుందండి.
సరే, ఎన్ని ఎన్ని seize చేశారు సార్?
మాకు ఏడు
ఏడు ఆటలు పరిశీలన సార్.
ఒక ఆరు చోట్ల మాకు స్పష్టంగా ఆధారాలు దొరికినాయి. చెక్ చేస్తున్నారు రెవెన్యూ సిబ్బందిని, మా సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ నుంచి లీగల్ మెట్రాలజీ కూడా. నేను ఇందాక మీతో అన్నట్టు సిక్స్ ఏ కింద కేసులు నమోదవుతాయి. అదేవిధంగా లీగల్ మెట్రాలజీ కూడా కేసులు పెడతారు. అవసరమైన సందర్భాల్లో పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఇన్వాల్వ్ చేసి అక్కడ కూడా మేము తప్పకుండా కేసులు పెడతాం.
సార్ ఇప్పటివరకు అధికారులు ఏమన్నా సార్ దీని దీని ప్రాసెస్ అది అధికారులు
వెసలే కొన్నారు, ఏముంది అందులో, అవునా కాదా? సముద్రంలో ఒక వెసలు కొని వీళ్ళు వ్యాపారం చేసుకుంటున్నారంటే మీరు ఊహించండి ఏ స్థాయిలో జరిగిందో, ఏ స్థాయిలో జరిగిందో ఒకసారి ఊహించండి. సామాన్యుడిని ఈ విధంగా ఉపయోగించుకుని అక్కడ రైతుకి నష్టం కలిగించారు, తక్కువ రేటుకి ధాన్యం కొనుగోలు చేశారు, ఇబ్బంది పెట్టారు రైతుని. ఈ రోజున నేను ఉదయం కూడా చెప్పాను, ముప్పై ఆరు వేల కోట్ల రూపాయలు సివిల్ సప్లైస్ కార్పొరేషన్ ద్వారా రుణాలు తీసుకుని పదహారు వందల కోట్ల రూపాయలు బకాయిలు పెట్టి వెళ్ళిపోయారు వీళ్ళు, రైతుకి ఇవ్వాల్సిన డబ్బు. చాలా అన్యాయం. సో ప్రభుత్వంలో ఈరోజు ఆర్థికమైన ఇబ్బందులు ఉన్నా కూడా ఏదో విధంగా స్పందించి రైతును ఆదుకోవాలన్న తపనతో పనిచేస్తున్నాం. రేపటి రోజున నేను ప్రెస్ కాన్ఫరెన్స్లో మరొకసారి నేను మీకు వివరిస్తాను.
సార్ సపోర్ట్.